రేపు మనకు ఒకటవ తారీఖు, అలానే కాకుండా అమావాస్య ముందు వస్తున్న మంగళవారం కాబట్టి ఏంటంటేనండి, ఈ నెలంతా కూడా మీకు బాగా డబ్బు రావాలి, డబ్బుకు లోటు ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా రెండు లవంగాలతో ఇలా చేసుకోండి. నాలుగు వైపుల నుంచి కూడా ధనం వచ్చి పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ నెలలో మీకు ధన సమస్య అనేది ఉండదు. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. లవంగాలు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి లవంగాలతో పరిహారం మంగళవారం పూట ఆచరించుకోవటం వల్ల మంచి రిజల్ట్ అయితే మనం చూడవచ్చు. అసలు మంగళవారం రోజు లవంగాలతో మనం ఏం చేస్తే మనకి నెలంతా కూడా చక్కగా డబ్బు వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనం ఏంటంటేనండి, ఒకటవ తారీఖు మనం ఏం చేస్తాం, నెలంతా కూడా బాగా కలిసి రావాలనేసి ఒక దీపమైనా సరే పెట్టుకుంటాం, లేదంటే ఏదైనా గుడికి వెళ్తాం. లేకపోతే ఏంటంటే కనుక నార్మల్గా మనం మన మనసులోనే ఏంటంటే సంకల్పాలు చెప్పుకుంటాం. ఈ నెల అయినా సరే బాగా కలిసి రావాలి, ఈ నెల అయినా సరే మాకు ఆర్థికంగా బాగుండాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, ధనానికి ముఖ్యంగా ఎలాంటి లోటు అనేది రాకూడదు అని మనం ఏంటంటే మన మనసులోనే మన సంకల్పాలు చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఆర్థికంగా కలిసి రాక ఇబ్బంది పడేవారు కావచ్చు, ధనం చేతిలో అస్సలు కూడా నిలవటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే లవంగాలతో ఈ పరిహారం చేయండి. లవంగాల పరిహారం అనేది ధనాన్ని ఆకర్షించడానికి, అలానే కాకుండా మీ జీవితాన్ని మార్చి మీకు ఇబ్బంది లేకుండా చేయటానికి ఉపయోగపడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది. లవంగాలే కదా అనుకుంటాం కానీ లవంగాలు సుగంధ ద్రవ్యాలు ఒకటిగా చెప్పబడతాయి. లవంగాలు నెంబర్ వన్ పొజిషన్లో అంటే నెంబర్ వన్ స్థానంలో నిలబడతాయండి. లవంగాలకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఇటు దైవారాధన కూడా చేయొచ్చు లవంగాలతో, పరిహారాలు కూడా చేసుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా మనకు కలిసొచ్చి మన జీవితాన్ని మారుస్తాయని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా మీరేంటంటేనండి, లవంగాలతో ఈ పరిహారం చేయడం వల్ల డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది తొలగిపోయి ధనం రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ధనానికి ఎటువంటి లోటు అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే రెండు లవంగాలను తీసుకోండి, ఖచ్చితంగా పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఆర్థికంగా బాగుండాలి, ఈ నెలంతా కూడా పట్టిందల్లా బంగారంలాగా మారాలి. అలానే కాకుండా ఏంటంటే ధనానికి లోటు ఉండకూడదు అనేసి సంకల్పం చెప్పుకొని లవంగాలతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. ఆ lakshmidevi anugraham కలుగుతుందన్నమాట. ఎందుకంటే మనకు lakshmidevi anugraham ఉందనుకోండి, సంపద ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అమ్మవారి అనుగ్రహం లేదనుకోండి, మనం ఎంత కష్టపడ్డా కానీ డబ్బు అనేది రాదు కదా, చేతిలో అసలు నిలువనే నిలవదు. కావున ఏంటంటే ఇలా లవంగాల పరిహారం చేసుకోవటం వల్ల డబ్బు అయితే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వస్తుందండి. అంటే మనం అంటే చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం ఏంటంటే పోయిన నెల కంటే కూడా ఈ నెలగా మనం బెటర్గా ఉండాలంటే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డవి. ఇవన్నీ కూడా పాటించటం వల్ల, వీటిని ఉపయోగించుకోవటం వల్ల మన జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. అంటే ఇందులో ధనాన్ని పెద్దగా ఖర్చు పెట్టి పరిహారం చేసి అది సిద్ధింపబడక మనము ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ కూడా ఏంటంటే మన ఇంట్లో ఉంటాయి, మనకు అందుబాటులో ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే వీటితో పరిహారం చేసుకుంటే ప్రకృతి అనుగ్రహం ఎంత ముఖ్యమో దైవానుగ్రహం కూడా మనకంతే ఎక్కువగా ముఖ్యం. కాబట్టి ఇలా రెండు వైపుల నుంచి కూడా మనకు అనుగ్రహాలు కలిగి చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎవరికైతే October నెల బాగా కలిసి రావాలని కోరుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ పరిహారం ప్రయత్నించండి, సరిపోతుంది. మీరేం చేయండి అంటేనండి, ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకోండి. తల స్నానమే చేయాలని రూల్ ఏమీ లేదు, ఒంటి స్నానం కూడా చేయొచ్చు. చేసేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. అనంతరం వచ్చేసి ఏంటంటే రెండు లవంగాలను తీసుకోండి. దీపం పెట్టినా పెట్టకపోయినా కానీ పరిహారం చేయొచ్చు.
ఈ పరిహారం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోగలుగుతారు. ఒకవేళ దీపం పెట్టుకుంటే కూడా ఇంకా మరి మంచిదండి, ఇంకా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడండి ఈ October నెల ఒకటవ తారీఖునే కాదు, ప్రతి నెల ఒకటవ తారీఖు మీరు ఖచ్చితంగా అండి లక్ష్మీదేవికి దీపం పెట్టండి. లేకపోతే మీ ఇష్టదైవానికి అయినా సరే దీపం పెట్టండి. దీపం పెట్టడం వల్ల ఏంటంటే నెలంతా కూడా మీరు అంటే మట్టిని పట్టినది మీకు బంగారం అవుతుంది. మీకేంటంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ అండి మీకు అంటే సమస్యలు తొలగిపోతాయని కాదు, ఒక ఎయిటీ పర్సెంట్ అయితే సమస్యలు రాకుండా బాగా ఆ నెల కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే చాలామంది కూడా పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, అలానే ఏంటంటే కనుక బాగా డబ్బుండే వాళ్ళు కావచ్చు, ఒకటో తారీఖు ఖచ్చితంగా దీపం పెడతారండి. అంటే వారు ఏ సిచ్యువేషన్లో ఉన్నా కానీ వారైతే దీపం పెట్టుకుంటారు. మనం ఆడవాళ్ళ విషయానికి వచ్చినట్టయితే అంటూ ముట్టుంటే దూరం ఉంటాం, కానీ లేకపోతే నార్మల్గా ఏంటంటే ఒకటవ తారీఖు దీపం పెడితే చాలా మంచిది. దీపం పెట్టడం వల్ల మనకు ఐశ్వర్యం కలుగుతుంది. దీపం పెట్టడం వల్ల సంపాదన పెరుగుతుంది. దీపం పెట్టడం వల్ల మనకు ధన మార్గాలు తెలుస్తాయి. దీపం లక్ష్మీదేవి రూపం కాబట్టి దీపానికి మన శాస్త్రాల్లో అంతటి ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి దీపం చాలా మంచిదనమాట. ఇలా మీరేంటంటే దీపం పెడతారు కదా, అందులో ఒక లవంగాన్ని వేసుకుని పెట్టుకుంటే ఇంకా మరి మంచిది. కష్టం అనేది మీ దగ్గరికి రాకుండా ఉంటుంది. కొంచెం కష్టం నుంచి మీరు బయటపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. అలానే ఇంకా ఏంటంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. మీరు రెండు లవంగాలను తీసుకుంటారు కదా, ఆ లవంగాలను ఏం చేయండి అంటేనండి పూలుండేలాగా చూసుకోండి. అంటే ఖచ్చితంగా పువ్వు ఉండాలి. పువ్వు లేని అంటే లవంగంతో పరిహారం చేస్తే పెద్దగా అది మనకు పనిచేయదనమాట. ఇలా రెండే తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. మీ ఇంటి పరంగా మీరు నలుగురు సంపాదిస్తున్నట్టయితే నలుగురికి ఏంటంటే రెండు రెండు చొప్పున లవంగాలను తీసుకోవచ్చు. లేదంటే మేము ఒకరమే సంపాదిస్తాం, మేము ఒకరమే పెట్టుకోవాలనుకుంటున్నాం అనుకుంటే రెండే లవంగాలతో పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా దైవం ముందు పెట్టేసి ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వాటిని తీసేసుకుని చక్కగా మీ దగ్గర మీ పర్సులో పెట్టుకుంటే నిరంతరం కూడా మీ చేతిలో డబ్బా ఆడుతూ ఉంటుంది. లేదంటే మీ జేబులో పెట్టుకోండి. ఒకవేళ ఆడవాళ్ళు అయితే పర్సనల్గా పెట్టుకునే పర్సెస్ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే మనకు హ్యాండ్ బ్యాగ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, మనం చేతిలో పట్టుకునే పర్సులు, అందులో కూడా ఏంటంటే లవంగాలను వేసేసి పెట్టుకోవచ్చు. ఇవేంటంటే మనని చక్కగా కాపాడుతూ ఉంటాయి. ధనాన్ని ఏదో ఒక రూపంలో మన చేతికి అందిస్తూ ఉంటాయి. మనకు పెద్దగా కష్టం అనేది లేకుండా మనని అంటే చక్కగా ఈ నెలంతా కూడా చూడటానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది కాబట్టి పరిహారం చేయండి. అవి ఒకవేళ విరిగిపోయి ఉన్నా, లేదంటే కనుక అవి అలాగే పడి ఉన్నా, చెమట వల్ల కొంచెం అంటే ఎటు అటు అయిపోయినా సరే లవంగాలను కానీ ఈ నెల మొత్తం పర్సులో నుంచి తీయకుండా అలాగే పెట్టుకోండి. లేదంటే జేబులో అయితే జేబులో పెట్టుకోండి. లేకపోతే మీరు ఏంటంటే తెల్లని కాగితంలో కూడా పెట్టేసి చక్కగా మీరు పెట్టేసుకోవచ్చు. అలా కూడా ఫలితాలు అయితే బ్రహ్మాండంగా వస్తాయి. మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే వస్తుందని కాదండి, ఒక ఎయిటీ పర్సెంట్ ఫలితం అయితే మీరు పొందగలుగుతారు. ట్వంటీ పర్సెంట్ పర్సెంట్ అంటే ఫలితం అయితే మనం ఖచ్చితంగా కష్టపడాలి, పని చేయాలి, అప్పుడే మనకు ధనం వస్తుంది కదా. కాబట్టి ఏంటంటే ఇలా మీరు ఎలాంటి బాధ లేకుండా బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇక ఇలా పూజ గదిలో పెట్టేసుకుని కాసేపు వదిలేసి ఇంకా లవంగాలను మీ దగ్గర ఉంచేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతారు. lakshmidevi anugraham ఖచ్చితంగా కలిగి ఆర్థికంగా బాగా కలిసి వచ్చి ధన సమస్య అనేది తీరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇవి మనల్ని కాపాడుతూ ఉంటాయి, అలాగే మనతో ఉంటాయి, మనకు పెద్దగా కష్టాన్ని రానివ్వవు. లవంగాలకు అత్యంత శక్తి ఉంటుంది. తంత్రశాస్త్రంగా చూసుకున్నట్టయితే లవంగాలు చాలా అంటే శక్తివంతమైనవన్నమాట. లవంగాలు the best పరిహారాలుగా కిందికి కూడా పనిచేస్తాయండి. లవంగాలతో చేసే పరిహారం చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తుందని చెప్పొచ్చు. అలానే ఏంటంటే మనకు అంటే నమ్మకం ఉండాలండి. ముఖ్యంగా మనకు జరుగుతుంది, ఫలితం వస్తుంది అనుకుని మనం చేసుకుంటే తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయి. చిన్న వాటికి కూడా పెద్ద ఫలితాలను పొందవచ్చండి. శాస్త్రాల్లో మనకి ఇదే చెప్పబడుతుందన్నమాట. ఎప్పుడు కూడా మనము నమ్మకంతో ఈ నెల మాకు బాగా కలిసి వస్తుంది, ఈ నెల మాకు బాగుంటుంది, ఈ నెల ఎలాంటి ఇబ్బంది ఉండదు అనుకుని చేసుకుంటేనే ఫలితాలు అధికంగా వస్తాయి. లేకపోతే ఏదో చేశామంటే చేశాములే అన్నట్టయితే ఫలితాలు అయితే రావన్నమాట. అందుకే మీరు చూసి చేసేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ మీరు ఏదైనా షాపు అంటే నడిపిస్తున్నా, ఏదైనా వ్యాపారం చేస్తున్నా అక్కడ ఈ రెండు లవంగాలను ఏంటంటే మీ షాప్లో కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. అలా కూడా ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి లవంగాలతో రెండే లవంగాలతో ఈ పరిహారం చేయాలి. ఇప్పుడు మాకు పోయిన నెలలో అంత బాగా కలిసి రాలేదండి, చాలా కష్టాలు పడ్డామండి, చాలా కష్టాలు వచ్చాయండి. కానీ ఆ కష్టాల వల్ల ఏంటంటే మాకు అన్నీ కూడా అనారోగ్య సమస్యలు వచ్చాయి, చాలా ఇబ్బందులు కలిగాయి, ధనం రాలేదు, సంపాదన పెరగలేదు, ఉన్న సంపాదన కూడా పోయింది. అయినప్పటికీ కూడా మాకు ఎలాంటి ఫలితాలు అయితే లేవు, దేవుడు మమ్మల్ని అనుగ్రహించటమే లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి. మీరు కష్టం నుంచి బయటపడి మీకు October నెలలో పెద్దగా కష్టం అనేది లేకుండా ఉంటుందన్నమాట. కొంచెం అంటే ఈజీగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎవరికైతే కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి, మానవ జీవితం అన్నప్పుడు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. కానీ కొంతమందికి ఏంటంటేనండి ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి కదా. కొంతమంది ఏంటంటే ఎంత చేసుకున్నా కానీ వారికైతే ఎలాంటి ఫలితాలు అయితే ఉండవు కదా. ఒక్కసారి మీరు ప్రయత్నించుకోండి. ఒకటవ తారీఖు రోజు మంగళవారం రోజున ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. మంగళవారం ఒకటవ తారీఖు వచ్చింది కాబట్టి మనకు మంచి ఫలితాలు అయితే తప్పనిసరిగా వస్తాయండి. ఇలా మీకు కష్టం ఉంది, బాధ ఉంది అనుకుంటే మీరు ఏం చేయండి అంటే రెండు లవంగాలను తీసుకోండి. తీసేసుకొని ఆ లవంగాలను మీరు స్నానం చేసేసిన తర్వాత దీపం పెట్టుకోండి. పెట్టుకోకపోండి పర్వాలేదు, కానీ రెండు లవంగాలను తీసేసుకొని మీరు ఇంకా ఏంటంటే రెండు అలా ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టేసుకొని సంకల్పం చెప్పుకోండి. ఎలాంటి కష్టం రాకూడదు, బాధ రాకూడదు, మాకు ఈ నెల బాగుండాలి అనేసి సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, లవంగాలకు దైవానుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహం అంతకంటే రెట్టింపు ఉంటుందన్నమాట. లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు కాబట్టి వీటికి చాలా వరకు కూడా కష్టాన్ని తీసేసే అంటే శక్తి అనేది అధికంగా ఉంటుంది. యాలకుల కంటే కూడా లవంగాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. కాబట్టి ఏంటంటే ఇలా రెండు లవంగాలను తీసుకుని ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పేసుకున్న తర్వాత ఆ రెండు లవంగాలను తీసుకెళ్ళి మీరు ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి, అంటే పడేయండి, విసిరేయండి. విసిరేసి ఇంటికి వచ్చేయండి. ఇలా నెలంతా కూడా ఏంటంటే మీకు బాగా కలిసి రావటానికి, ఆర్థికంగా బాగుండటానికి, ఇంట్లో గొడవలు జరగకుండా, అనారోగ్య సమస్యలు కొంచెం రాకుండా, అలానే ఏంటంటే ఇలా ఇవన్నీ కూడా చిన్న చిన్నవి మీకు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా లవంగాలతో చేసేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. చాలా బాగా కలిసి వస్తుంది. అలానే ఏంటంటే కనుకనండి, లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమన్నాం కదా, ఆ తల్లి కూడా మనల్ని కాపాడుతూ ఉంటుంది. దైవానుగ్రహం మనతో ఉంటుందన్నమాట. దానికి తోడు ఏంటంటే ఇంకా మనం కష్టం లేకుండా బాగుండగలుగుతాం. కొంతమందికి ఏంటంటే మనకు డబ్బు ఉన్నప్పటికీ కూడా, నెలలో డబ్బు బాగా సంపాదించుకున్నప్పటికీ కూడా ఇంటి పరంగా అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థికంగా బాగుండదు, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి, చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే లవంగాల పరిహారం ఉపయోగపడుతుంది. దానికి తోడు మీకు ఏదైనా సరే గాలి లాగిలా ఏదైనా ఉన్నా సరే మీరు చేతిలో పట్టుకున్నప్పుడు అది కూడా తొలగిపోతుంది. మీలో మీకు తెలియని ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరేనండి, ఆ లవంగాలు తీసేసుకుంటాయి. ఆ లవంగాల నుంచి మీరు బయటపడవచ్చు అనమాట. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. ఈ రెండు పరిహారాలు ఈ యొక్క October నెల అంటే రేపు మనకు ఒకటవ తారీఖు కదా, మంగళవారం పూట చెయ్యండి. ఎప్పుడైనా చెయ్యొచ్చు. దీనికంటూ తిదివార నక్షత్రం అంటే ఏమీ లేదనమాట. అంటే ఇదే సమయాలలో చేయాలి, ఈ సమయంలో చేస్తేనే ఫలితం వస్తుందని అలా అయితే ఏమీ లేదు. ఎప్పుడు చేసినా అయితే బాగానే ఉంటుంది, బాగానే ఫలితం అయితే మీరు పొందుతారు. కానీ మీరు చేసుకున్నట్టు ఇతరులతో మీరు పంచుకోకండి. మేము ఇలా చేశాము అందుకే మాకు ఫలితాలు వచ్చాయని చెప్పుకోకండి. ఒకవేళ చెప్పుకుంటే ఆ పరిహారాలు మనకు పనిచేయవు, అవి సిద్ధించవన్నమాట. మనకైతే శాస్త్రాల్లో ఎక్కువగా ఇలాగే చెప్పబడుతుందండి. ఎందుకంటే కొందరి అంటే మనస్తత్వం కూడా కుళ్ళు బుద్ధి ఉంటుంది. కొందరికి ఏంటంటే కనుక వారి కళ్ళు కావచ్చు, వారి ఆలోచన కావచ్చు, ఎప్పుడు చెడుగా ఉంటుంది. కాబట్టి అలా చెడు వాళ్ళతో మనం పంచుకున్న, చెడు వాళ్ళతో మనం చెప్పుకున్నా మనకంతా కూడా చెడే జరుగుతుందని ఒక భావన కూడా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరితో పంచుకోకుండా చేసేయండి, సరిపోతుంది.